ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. ఎవరైనా మీకు గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్స్ చేసినా లేదా మెసేజ్ చేసి డబ్బులు డిమాండ్ చేసినా అస్సలు వేయకండి. అండ్ అదేవిధంగా కొత్త నెంబర్స్ వచ్చినప్పుడు సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇవ్వండి. సో నిజామాబాద్లో ఓ ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్కి సంబంధించి మాట్లాడుకోవాలి అంటే నిజామాబాద్ బోర్గెం దగ్గర ఓ ఆవిడ ప్రియుడితోని సహజీవనం చేయాలి అనుకుంది. సహజీవనం చేయాలి అనుకుంటే మరి భర్త అడ్డుగా వస్తాడు కదా. అయితే ఆ భర్తని ఎలా తొలగించుకుంది అనే దాని మీద ఓ సినిమా తీయచ్చు తెలుసా. ఆ లెవెల్ ఆఫ్ ట్విస్ట్ ఉంటాయి దీంట్లో. అయితే ఈమెకి సంబంధించి ఈమె పేరు సౌమ్య, ఆయన పేరు రాకేష్. అయితే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని చాలా హ్యాపీగా ఉన్నారు. దాని తర్వాత ఎప్పుడైతే బోర్గెంలో ఓ వ్యక్తితోని తినకి అక్రమ సంబంధం ఏర్పడిందో, ఆ వ్యక్తి పైన ప్రేమ ఏర్పడిందో, ఈ మహానుభావురాలు ఏంటంటే, అరే నా మొగుడు కంటే నన్ను వీడే మంచిగా చూసుకుంటున్నాడు తెలుసా అని చెప్పేసి నా మొగుడిని ఎట్లయినా అడ్డు తప్పించుకోవాలనుకుంది. ఇక మొగుడికి కూడా తెలియడంతో అక్క ఆ వ్యక్తికి సంబంధించి ఆయనని ఫస్ట్ కత్తితో పొడవడం కానీ you know చాలానే ప్లాన్స్ ట్రై చేసింది. అరే ఏదైనా వర్కౌట్ అవ్వట్లేదే అని చెప్పేసి లాస్ట్కి ఆయన తినే తిండిలో పది నిద్ర మాత్రలు కలిపి ఆయన మొత్తం సోయి లేకుండా పడుకునే లెవెల్ వరకు తీసుకెళ్ళింది అనమాట. దాని తర్వాత కూడా ఆయనకి సంబంధించి ఇంకా బ్రతికున్నాడేమో అని చెప్పేసి ఆయనని చిత్రహింసలు పెట్టి నరకయాతన చూపించి సౌమ్య అనే ఈ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్తోని కలిసి మొగుడిని చంపేసింది. చంపేసిన తర్వాత సింపతి గెయిన్ చేసుకోవాలి కదా, మరి ఊర్లో ఉన్న వాళ్ళందరూ తప్పు పడతారు, అయ్యో ఎట్లా చచ్చిపోయిండు ఏంటంటే గుండెపోటుతో చచ్చిపోయిండు, ఆయనకి సంబంధించి సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది. ఎందుకంటే నిద్ర మాత్రలు తీసుకున్న వ్యక్తికి సంబంధించి బయటకు నురుగేం రాదు, పోనీ అంటిల్ అండ్ అన్లెస్ ఇప్పుడు లోపల పోస్ట్ మార్టం చేస్తే తప్ప నిద్ర మాత్రం తెలియదు. ఇక మంచి ప్లాన్ దొరికింది కాబట్టి దాన్నే ఆమె మంచిగా నిర్వర్తించింది అనమాట. ఇప్పుడు ఆ శవం ఏదైతే ఉందో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎందుకో ఒక ఆవిడ వాళ్ళ ఇంట్లో వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరైనా నేను మళ్ళీ చెప్తా, ఎందుకంటే ఆ వ్యక్తి వల్లనే ఈ నిజాలన్నీ బయటపడ్డాయి. అయితే ఇంకా కొన్ని రోజులు అయినాక పాతి పెట్టేసిర్రు, అంతా బాగానే ఉంది. ఒక ఆవిడ, ఆయన పేరు కేదర్, ఆయనకి సంబంధించి ఆయన రాకేష్ వాళ్ళ తమ్ముడు అనమాట. వాళ్ళ భార్య ఎవరైతే ఉందో ఆమెకి ఎందుకో డౌట్ కొట్టింది. ఏమండి అని చెప్పి ఫోన్ చేసింది. ఆయన ఇజ్రాయిల్లో ఉంటాడంట. ఏమండి మొన్న చనిపోయిండు కదా మీ అన్నయ్య, ఆయన పెయి మీద అక్కడక్కడ ఘాట్లు ఉన్నాయండి, నాకు ఎందుకో డౌట్ కొడుతుంది మీ వదిననే చంపిందేమో అని చెప్పేసి ఒక రాయేసింది అనమాట. ఆయన కూడా ఎట్లా అంటే అయి ఉండొచ్చు, ఎందుకంటే మా అన్న హెల్తీ ఉంటుండే, అన్నీ ఉంటుండే అని చెప్పేసి ఒక కేసుని ఫైల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ మేడం గారి అక్రమ సంబంధం కూడా అప్పటికి బయటపడ్డది అనమాట. అయితే ఎప్పుడైతే ఈ అక్రమ సంబంధం బయటపడి దాని తర్వాత ఇప్పుడు ఇలా వదినకి సంబంధించిన క్యారెక్టర్ బయటకు తెలిసిందో పోలీసులకి ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చిండు. ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీసులు కూడా అప్రమత్తమై ఆ శవం ఎక్కడైతే పూడ్చిపెట్టారో ఆ శవాన్ని పూడ్చిపెట్టిన ప్లేస్ నుంచి తీసుకొచ్చి, ఇదంతా ఒక టూ త్రీ డేస్లోనే జరగడంతో ఇంకా అదైతే కుళ్ళిపోవడం అనేది కంప్లీట్గా జరగలేదు. సో ఆ వ్యక్తికి సంబంధించి పోస్ట్ మార్టం చేసినప్పుడు ఈయనకి నిద్ర మాత్రలు ఇవ్వ ఇవ్వడమే కాకుండా కత్తితోని పొడిచి చంపడం వల్ల ఇంత అయింది అని చెప్పేసి చెప్పారు. మరి ఇన్ని రోజులు ఎందుకు గుర్తుపట్టలేకపోయిర్రు అంటే ఆమె శవానికి సంబంధించి తొందర తొందరగా అన్ని కార్యక్రమాలు చేసేయండి అని తమ్ముణ్ణి కూడా రానివ్వకుండా చేసిందనమాట. మరి ఇంత కుట్ర పండిన ఈమె గురించి ఎట్టకేలకు పోలీసులకు తెలవడంతో ఇప్పుడైతే తను కటకటాల్లో మంచిగా ఊచలు లెక్క పెడుతుందన్నమాట. ఇప్పుడు ఇలాంటి కేసెస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ భార్యలకి సంబంధించి అదేవిధంగా భర్తలకి సంబంధించి ఈ మధ్య కాలంలో వింటున్న వార్తలన్నీ ఎట్లున్నాయంటే, మీకు సహజీవనం చేయాలని ఉంటే విడాకులు తీసుకొని చేయొచ్చు, కానీ అట్లా కాకుండా మొగుణ్ణి పక్కా సైడ్ చేసేస్తేనే మాకు మంచిగా, లేదంటే మంచిగా ఉండదు అన్నట్టుగా ఎందుకు బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి చాలా మంది చెప్పడం కూడా జరుగుతుంది. మరి ఈ ఘటనకి సంబంధించి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో చనిపోయిన వ్యక్తిని పోస్ట్ మార్టం చేసిన తర్వాత అన్ని డీటెయిల్స్ బయటకు రావడంతో ప్రజెంట్ అయితే ప్రతి ఒక్కరూ షాక్లో ఉన్నారు. అరే ఇంత దారుణానికి దిగజారిందా ఈమె, ఇంత దరిద్రానికి దిగజారుతుందని. ఇలాంటి కేసెస్ చూసినప్పుడే చాలా మందికి ఏంటంటే అరే వీళ్ళకి ఎలాంటి శిక్ష వేసినా తప్పే అన్న లెవెల్కి అయితే వస్తున్నారు అనమాట. మరి బోర్గం దగ్గర జరిగిన ఈ ఇన్సిడెంట్కి సంబంధించి మీరేమనుకుంటున్నారు ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏమేం మారాలి అనేది కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.